నమస్తే అండి.
సో రీసెంట్ గా ఒక ప్రెస్ మీట్ లో jagan గారు కొన్ని కామెంట్ చేశారు. అయితే మా పార్టీ నడపడానికి మాకు ఫండ్స్ లేవు, ఎవరైనా వీలైతే మాకు విరాళాలు ఇవ్వండి అనే విధంగా మాట్లాడాడు. సో మరి ఇది అంటే నిజం అనుకోవచ్చా, లేకపోతే ఎవరైనా సింపతి కోసం ట్రై చేస్తాడు అనుకోవచ్చా?
ఖచ్చితంగా సింపతి కోసమే. కాకపోతే హరిశ్చంద్రుడు ఫ్యామిలీ కాదు కదా ఇది, రెడ్డిస్ ఫ్యామిలీ. ఆయన అన్నీ కూడా సింపతి గెయిన్ చేసుకోవడం కోసం, జనాల్ని మోసం చేయడం కోసం ఎప్పుడు ముందుంటాడు. అలాగే మోసం చేసి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చాడు. ఎందుకు నేను రా మన రాజన్న బిడ్డను, మీ అందరికీ అండగా ఉంటాను, ఏదో చేస్తానని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్పి తీరా ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా అద్భుతమైన విజయాన్ని నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి గౌరవిస్తే పరిపాలన చేతగాక, పరిపాలన తెలియక సర్వనాశనం చేసేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి. ఆ రాష్ట్రం కోలుకోవడానికి ఇంకో పది సంవత్సరాలు పడుతుంది. అందుకే pavankalyan గారు ఇంకో పది సంవత్సరాలు మాకు అధికారం ఉండండి, ఇవ్వండి, ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలి, ఆ తెలియని ముఖ్యమంత్రి తెలియని వ్యక్తి వచ్చి సర్వనాశనం చేశాడు అని చెప్పేసి బతిమాలి బతిమాలి అడుగుతున్నాడంటే ఈయన చేసిన దరిద్రానికే.
సార్ ఇప్పుడు ఆయన సొంత పార్టీ నడుపుకోవడానికి ఫండ్స్ లేవని అంటున్నాడు కదా, మరి ఆయన దోచేసిన డబ్బులు కావచ్చు, కిలోల కొద్ది బంగారం కావచ్చు, సంచులు సంచులు డబ్బులు కావచ్చు, సో ఇవన్నీ కూడా ఎక్కడ పోయినాయి అనుకోవచ్చు?
ఈ పక్కకి పోవడానికి, ఈ పక్కదారి పట్టడానికే ఈ మాటలన్నీ చెప్తున్నాడు అనమాట. ఎందుకంటే ఫండింగ్ లేదు. మొన్ననే కదా ఏడు వందల ఎనభై కోట్లు సుమారు ఏదో ఈడీ అటాచ్ చేసింది. ఈ మాట్లాడే మాటలన్నీ అమాయక మాటలు, చిన్నపిల్లోడి మాటలు, నోట్లో వేలు పెడితే కొరకలేని మాటలన్నీ మాట్లాడుతూ ఉంటాడు. వేలకు వేల కోట్లు దోచేసినటువంటి దుర్మార్గులు ఎవరైనా ఉన్నారంటే వైఎస్ఆర్సీపీ నాయకుల్లో చాలా మంది ఉన్నారు. అందులో మెయిన్ బాగ్దాద్ గజితంగా ఎవరైనా ఉన్నారంటే ఆయన జగన్మోహన్ రెడ్డి. ఆ ఇప్పుడు ముప్పై రెండు కేసులు, ఇప్పుడు పన్నెండు కేసులు ఎన్నో అన్ని గుర్తు చేసుకున్నట్టున్నాడు. కొన్ని లూప్ హోల్స్ ఉన్నాయి. ఈ పన్నెండు కేసుల్లో కనీసం మనం మినిమం లేదంటే అరవై సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది, ఎంత తక్కువ చూసుకున్నా. ఈయన చూడు ఎంత అమాయకంగా మాట్లాడుతున్నాడు.
జీవితకాలం అనుకోవచ్చు,
ఊరికే వచ్చేసి ఏమి డబ్బు దొరకకుండా ఈయనకి కేసులు ఏమి ప్రూవ్ అవుతాయా? అమాయకత్వం మాటలు మాట్లాడి ప్రజలను మాయ చేద్దామని, మాయ చేసి నమ్మిద్దామని చూస్తున్నాడు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు జగన్మోహన్ రెడ్డిని నమ్మే పరిస్థితులు లేరు, నమ్మరు.
మరొకసారి నమ్మరు.